జపాన్లో ఇన్ఫ్లుయెంజా మహమ్మారి భయాందోళనలు కలిగిస్తుంది. కరోనా మహమ్మారి తర్వాత మళ్లీ అంతగా భయపడుతున్న ఈ ఆరోగ్య సంక్షోభం నేపథ్యంలో జపాన్ ప్రభుత్వం హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది. దేశంలో ఫ్లూ కేసుల సంఖ్య అకస్మాత్తుగా పెరగడంతో ఇప్పటికే నాలుగు వేల మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారు. చాలా చోట్ల పాఠశాలలు మూసివేశారు. ఏటా ఈ సీజన్లో జపాన్లో ఫ్లూ వ్యాపించడం మామూలే అయినా ఈ ఏడాది ఐదు వారాల ముందుగానే వ్యాపించింది. ఇది క్రమంగా పక్క దేశాలకు వ్యాపిస్తుందనే ఆందోళన నెలకొంది. ముందు జాగ్రత్త చర్యగా వీలైనంత త్వరగా టీకాలు వేయించుకోవాలని ఆ దేశ ఆరోగ్య మంత్రిత్వ శాఖ పౌరులను కోరింది. దీనిని సీజన్ ఫ్లూ అని చెబుతూనే దాని తీవ్రత కారణంగా ఇది పలు దేశాలకు పాకే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీని ప్రభావం వల్ల ఈ శీతాకాలంలో వేలాది మంది శ్వాసకోశ వ్యాధుల పాలయ్యే ప్రమాదం ఉందని వారు సూచిస్తున్నారు. ఇప్పటికే జపాన్లో ఇన్ఫ్లుయెంజా కేసుల సంఖ్య భారీగా పెరిగాయి. టోక్యో, ఒకినోవా, కగోషిమాలో మరికొన్ని కేసులు వెలుగు చూశాయి. అయితే పాఠశాలలు, పిల్లల సంరక్షణ కేంద్రాలు తాత్కాలికంగా మూసివేశారు. జపాన్లో ఫ్లూ వైరస్ అడ్వాన్స్డ్ పద్ధతిలో దూసుకెళ్తుంది. నార్త్ ఈస్టర్న్ ప్రాంతాల్లో వైరస్ ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ వైరస్ లక్షణాలు అధికమైన దగ్గు, ఊపిరి ఆడకపోవడం, అధిక ఉష్ణోగ్రతగా ఉన్నాయి. జపాన్లో ప్రస్తుతం శీతాకాలం కావడంతో ఫ్లూ కేసులు అధికం అవుతున్నాయి. ప్రస్తుతం వ్యాపిస్తున్న ఫ్లూ వైరస్ మునుపటి కంటే శక్తివంతమైనదని చెబుతున్నారు. వాతావరణంలో మార్పులు కూడా వైరస్ వ్యాప్తికి దోహదం చేస్తున్నాయి. వెంటనే టీకాలు వేయకపోవడంతో ఈ వైరస్ ఒకరి నుంచి మరొకరికి వేగంగా వ్యాప్తి చెందుతుంది. Seasonal influenza H three N two అనే వైరస్ వల్ల వస్తుందని, అయితే ఇది మహమ్మారిలా మారే ప్రమాదం లేదంటున్నారు నిపుణులు. నిరంతర పర్యవేక్షణ, టీకాలు వేయడం చాలా అవసరమని, వృద్ధులు, పిల్లలు, ఇప్పటికే అనారోగ్యంతో ఉన్న వ్యక్తులు టీకాలు వేయించుకోవాలని వైద్యులు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు.